సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం రెండవ అధ్యాయం ప్రారంభవచనం. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే, నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను. షారోను యాభై మైళ్ళ పొడవు, ఇరవై మైళ్ళ వెడల్పు గల ఒప్పే నుండి కర్మేలు వరకు ఉన్న ఒక పచ్చిక బయలు, మంచి మేత భూమి, చాలా సొగసైనటువంటి మేత భూమి, మంచి ఫలభరితమైనటువంటి ప్రదేశము. కానీ ప్రజల యొక్క పాపమును బట్టి అది ఎడారిగా మారిపోయాది. ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయం, పుష్పము అనేటువంటిది అలంకరణ, ఆకర్షణ, పరిమళం, మకరందం ఇందులో కూడా ఉండడం చూడగలము. దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనము కూడా ఇటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు మనము కలిగిన వారుగా ఉండాలి. పుష్పము యొక్క అలంకరణ మనము చూడగలిగితే సూర్యరశ్మి వలన పుష్పములకు అలంకరణ వచ్చునని ప్రభువునందు ప్రియమైన వార్లారా గ్రహించాలి. అలాగే మనకు సౌందర్యము అందరిలో అతి సుందరుడైన క్రీస్తు ద్వారానే మనకు కలిగి ఉండాలి. కీర్తన నలభై ఐదు రెండు కూడా మీదట చదువుకొనండి. ఇది బాహ్య సంబంధమైన అలంకరణ కాదు, కానీ ఇది ఆత్మ సంబంధమైనటువంటి అలంకరణగా మనకుండాలి. ఈరోజు అనేక మంది వ్యక్తులు ఆత్మ సంబంధమైన అలంకరణ విడిచిపెట్టి బాహ్య సంబంధమైనటువంటి అలంకారానికి అలవాటు పడిపోయి ఈరోజు ఎంతోమంది వ్యక్తులు తమ ఆత్మీయ జీవితాన్ని తమకు తాముగానే బలహీనపరుచుకునేంత పరిస్థితిని మనము చూస్తూ ఉంటాము. పుష్పములు అలంకరణను బట్టి అనేకుల దృష్టి తన వైపు ఆకర్షించుకోవడం జరుగుతుంది. అలాగే ప్రభు యొక్క పిల్లలమైన మనము కూడా అనేకులను ప్రభు యొద్దకు తీసుకుని వచ్చేటువంటి ఆకర్షణీయమైన వ్యక్తులుగా మనముండాలి.
లాజరును బట్టి అనేకులు ప్రభువునందు విశ్వాసాన్ని ఉంచగలిగిరి అని యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వరకు మీరు చదువుకొనండి. బర్నబాను బట్టి అనేకులు ప్రభు ప్రభు తట్టు తిరిగినట్లు అపోస్తల కార్యం పదకొండు ఇరవై నాలుగులో మనము చూడగలము. ఈ విధంగా ఒక పుష్పము ఏ విధంగా అది అలంకరణను బట్టి అనేకుల్ని తన వైపు తిప్పుకోవడం జరగగలుగుతుందో, ఈ రోజున దేవుని బిడ్డలైనటువంటి మనలను బట్టి అనేక మందిని దేవుని యొక్క వైపున మనము తిప్పేటువంటి వారుగా మనముండాలి. ఈ యొక్క పుష్పములలో ఏముండగలుగుతుంది అంటే పరిమళమనేది ఉండగలుగుతుంది. మనలో పరిమళము లేదు, కానీ ప్రభువు అనుగ్రహించు పరిమళం మనము కలిగి ఉంటున్నాము. అది ఎఫెసీ ఐదు రెండు, కీర్తన ముప్పై ఎనిమిది ఐదు ఆ మీదట మీరు చదువుకొనండి. మన ప్రవర్తనలో కానీ సేవలో కానీ ఈ పరిమళ జీవితం మనము కలిగి ఉండేవారుగా ఉండాలి. అప్పుడే అనేక మందిని మనం ప్రభువు దగ్గరికి ఆకర్షించటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ఆ తర్వాత మకరంధము అనే దాన్ని మనము చూడగలిగితే, తేనెటీగలు పుష్పములోని మకరంధమును గ్రోలి తేనె పట్టులుగా తయారు చేయడం జరుగుతుంది. అందులో నుండి తేనె వస్తుంది. అలాగే ప్రభు పిల్లలమైన మనము మధుర పదార్థములు ఇతరులకు అందించేవారముగా మనము ఉండాలి. తేనె మనకం తేనె తేనె కంటే మధురమైనది దేవుని యొక్క వాక్యమని మనము గ్రహించాలి. దేవుని యొక్క బిడలైనటువంటి మన జీవితంలో కూడా దేవుడు మనకు అందించినటువంటి దైవవాక్యాన్ని ఇతరులకు మనము అందించేటువంటి ఒక చక్కని అనుభవాన్ని కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. గమనించవలసినటువంటి విషయం, పుష్పము యొక్క అలంకరణ కానీ, పుష్పము యొక్క పరిమళము కానీ, లేక పుష్పములోని మకరంధమైనా కానీ ఇవి ఏ విధంగా ఒక ఆకర్షణీయంగా మనకు కనపరచబడుచూ ఉంటున్నాయో, దేవుని యొక్క బిడ్డలైన మనం ఈ లోకములో మనం జీవించినంత కాలము కూడా మనం అనేకులను ప్రభువు దగ్గరికి ఆకర్షించేటువంటి ఒక చక్కని సత్ప్రవర్తన కలిగిన జీవితం మనకుండాలి అని షారోను పొలములో పోయే పూసేటువంటి పుష్పమును గురించి మనము తెలుసుకోవలసినటువంటి సత్యమిది.
ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీ మాటలు వినుచున్న మీ ప్రియ కుమారుడు, మీ ప్రియ కుమార్తె దేవా, ఈ భూమి మీద మీ బిడ్డలు జీవించినటువంటి కాలములో ప్రభువా, ఒక పుష్పమునకు ఏ విధముగా అలంకరణ, ఏ విధముగా ఆకర్షణ, ఏ విధముగా పరిమళం, మకరందం, ఇటువన్నీవన్నీ కూడా ఉంటున్నాయో దేవా, అటువంటి లక్షణాలు నా తండ్రి మీ బిడ్డలు కలిగి అనేక మందిని ఆకర్షించి మీ చెంతకు తెచ్చేటువంటి ఒక చక్కని అనుభవాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీ బిడ్డలను మీరు జ్ఞాపకం ఉంచుకొనండి. దేవా, మీ బిడ్డల యొక్క జీవితంలో తాము ఏదైతే ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో తాము అడుగుచున్న ప్రతి ఒక్క తండ్రి సహాయాన్ని మీ దగ్గర అందుకునేటువంటి ఆ గొప్ప కృప తండ్రి బిడ్డలకు మీరు చూపించండి తండ్రి. మీ వాక్యం చేత మీ బిడ్డలు తండ్రి అంతకంతకు వృద్ధి చెందుతూ మిమ్మల్ని మహిమపరచని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.